20 రోజులకు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆమె గుండెలో టెట్రాలజీ ఆఫ్ ఫాలో అనే ఒక రోగం ఉందని చెప్పాడు. ఏంటి టెట్రాలజీ ఆఫ్ ఫాలోనా, నాకు అర్థం కాలేదు అని అంటే, నీకు అర్థం అవడం కోసం ఒక మాట చెప్తాను చూడని చెప్పి, గీతాంజలి సినిమా చూసావా అంది. చూసా అని చెప్పా. మీరు చూసారా? గీతాంజలి సినిమాలో హీరోయిన్ కుందే, ఆ హీరోయిన్ కుండే రోగమే నీ పాపకు అని చెప్పారు. చచ్చిపోద్ది అని చెప్పి నా మనసు పగిలిపోయింది. ఏం ప్రభువా, ఏ నీ కోసమే కదా నేను పరిచయం చేస్తున్నా, మనశ్శాంతిగా హైదరాబాద్లో ఉండేవాడిని, నాకు దర్శనమిచ్చి ఇందోర్ అన్నావు, ఇందోర్కి వచ్చాను, ఈమెను పెళ్లి చేసుకో అన్నావు, నా పాస్టర్ కూతుర్ని చేసుకున్నాను, నా కోసం పరిచయం చేయన్నావు, భీల్ బిలాల కోర్కు గోండు ఇలాంటి తెగల మధ్యలో పని చేయమన్నావు, చేశాను. ముస్లిములు వచ్చి చిరుతప్పులలాగా పడుతున్నారు, కానీ నువ్వేమన్నావు, కానిరా నీకోసం నేనున్నా కొట్టు అన్నావు. నేను అధ్యయనం చేశాను, అధ్యయనం చేసి నీకోసం నిలబడ్డాను, నీకోసం నేను ఇంత చేస్తే నా బిడ్డకు నువ్వు ఇలా చేస్తావా? డాక్టర్ ఈ మాట చెప్పిన తర్వాత నేను నా భార్య, నాకు అప్పట్లో ఒక పాడైన దాన్ని ఏమంటారు తుపారి కారు ఒకటి ఉండేది, అది చెత్త, అది కారు కాదు అది, దాంట్లో వస్తున్నాను, సైడ్లో ఆపి తట్టుకోలేక లోపలున్న ఈ కోపం, లోపలున్న ఈ దాన్ని ఏమంటారు పగిలిపోతుంది లావాలాగా, బయటకు వచ్చి గట్టి గట్టిగా అరుస్తున్నా, ప్రభు వైపు చూస్తున్నా, ఓయ్ ఎందుకు నాకే ఎందుకు ఏడుస్తున్నా, కళ్ళలో నీళ్లు కారిపోతున్నాయి, అందరూ ట్రాఫిక్ అందరూ చూస్తున్నారు ఇలా ఏంటి ఈడు పిచ్చి పట్టిందా అని. నేను కొట్లాడే ఆయనతో, ఏ ఎందుకు నా బిడ్డకి ఎందుకు? ఒక ప్రశ్న వేసాడు, ఒరే నీ బిడ్డ అనుకుంటున్నావా, నా బిడ్డ కాదా అన్నాడు. కళ్ళు అలా కారిపోయాయి, కారిపోయాయి అంతే. నా బిడ్డ కాదా పట్టతల మొహమోడా, నువ్వేం ప్రేమించావురా నీ బిడ్డని? I am the king అన్నాడు. నేను రా రాజు, నేను చూసుకుంటా ఆ పాపను అన్నాడు. సంవత్సరం లోపల కంప్లీట్ కరెక్షన్. నారాయణ హృదయాలయాలో తీసుకెళ్తే కంప్లీట్ కరెక్షన్. మిగిలిన పిల్లలు ఎలా ఉన్నారో అలాగే నా పిల్ల ఎదిగింది, నా పాప ఎదిగింది, పెరిగింది. ఇప్పుడు 17 సంవత్సరాలు. ఈ ఏప్రిల్లో బైబిల్ కాలేజ్ అమెరికాలో వెళ్తుంది. ఎందుకు తెలుసా? My king he still lives today. ఆయన ఇంకా బ్రతుకున్నాడు. ఆయన చావును చంపిన రాజు.